నాగమ్మ విషయంలో శంకర్ మార్పును చూసి రజని ఆశ్చర్యపోతుంది. అసలు నా కొడుకైనా వాళ్ళ పెద్దమ్మని ఎదిరించాడు అంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అంటూ రజని తన కొడుకునే చూసుకుంటూ ఉంటుంది. ఎప్పుడు పెద్దమ్మ జపం చేసే ఈ శంకర్ మొదటిసారి తల్లికి సపోర్ట్ చేస్తూ తల్లిని ఎవరైనా ఏమన్నా అంటే తట్టుకోలేని ఒక అబ్బాయిలాగా మారి మాట్లాడడం చూసిన నాగమ్మకి ఇది పెద్ద షాక్, రజనీకి ఇది పెద్ద షాక్ అనమాట. అయితే చిన్నప్పటి నుంచి రజని ఎంత ప్రేమ చూపించినా కూడా ఆ నాగమ్మ చూపించిన ప్రేమకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాడే కానీ అస్సలు రజనీని పట్టించుకునేవాడే కాదు. తను ఎలా చూసినా చూడకపోయినా నాగమ్మ అంటేనే లోకంగా ఉండేది. కానీ కన్న తల్లి కదా, తనకు కొంచెం జలుబు చేసినా జ్వరం వచ్చినా తట్టుకోలేకపోతుందన్నమాట. కషాయం పెట్టిస్తానని అలా ఇలా చెప్తూ ఉంటుంది, కానీ ఎప్పుడూ పట్టించుకోదన్నమాట శంకర్. అటువంటిది ఈరోజు తన తల్లిని తన కళ్ళ ముందే అంతలా అవమానిస్తూ ఉంటే తట్టుకోలేకపోతాడనమాట. ఎక్కడో గుండెల్లో ఎక్కడో ఒక మూల ఒక చివుక్కుమన్నట్టు ఒక బాధ శంకర్కి కలుగుతుంది. ఆ బాధే శంకర్లో మార్పును తీసుకుని వస్తుంది, నాగమ్మ మీదకి ఎదురు తిరిగేలాగా చేస్తుంది. శంకర్లో ఎలాంటి మార్పునైతే వెన్నెల కానీ వరలక్ష్మి కానీ రజనీ కానీ కోరుకున్నారో అది ఇంత త్వరగా వచ్చినందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. అయితే వరలక్ష్మి శంకర్ విషయంలో ఒక విషయాన్ని గమనిస్తుంది. రజని చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ అనేది కానీ చూపించి ఉంటే శంకర్కి ఇలాంటి పరిస్థితి వచ్చిండేది కాదేమో అని అనుకుంటూ ఉంటే, ఇక రజని ఉండి అసలు నా దగ్గర ఎక్కడ పెరగనిచ్చింది, నా బిడ్డను నాకు దూరంగా చేసేసింది, కనీసం పాలు పట్టాలన్నా కూడా నా దగ్గర వదిలేది కాదు, ఆ డబ్బా పాలు తాగే నా బిడ్డ పెరిగాడు, తల్లికి దూరంగా పెంచింది ఆ నాగమ్మ, నన్ను నా బిడ్డని దూరం చేసేసింది, ఒక తల్లిగా ఆలనా పాలనా చూసుకోలేకుండా చేసేసింది అని కన్నీళ్ళు పెట్టుకుంటూ రజని ఏడుస్తూ ఉంటే, ఇన్ని రోజులు పడ్డ బాధ అంతా ఈ రోజుతో పోయింది వదిన అంటూ రజని వరలక్ష్మితో చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. అయితే నాగమ్మకు మాత్రం ఇది జీర్ణించుకోలేని విషయం అన్నమాట. కన్న తల్లి విషయంలో శంకర్ చేసిన పనికి అసలు తట్టుకోలేకపోతుంది. శంకర్ మీద ఇంకా కోపం పెంచేసుకుంటుంది. మామూలుగానే ప్రతి ఒక్క చిన్న విషయానికి శిక్ష అనే ఈ నాగమ్మ ఇప్పుడు శంకర్ని ఏమీ చేయని స్థితిలో అయితే ఉండిపోయింది.